బాధ్యత, బాధ్యత అని. బాధ్యత అంటే రెస్పాన్సిబిలిటీ అంటే ఏంటి అండి? ఒక వాస్తవమైన స్థితి మీద మన నియంత్రణ కలిగి ఉండడం. వాస్తవమైన స్థితి మీద నియంత్రణ కలిగి ఉండడం. అర్థం కాలేదు కదండి. ఒక ఉదాహరణ నేను చెప్తానండి. ఏంటి అంటే, ఒక టీంలో ఒక జట్టు మీద, ఒక టీం మీద ఒక నాయకుడు ఉంటాడు, ఒక టీం లీడర్ ఉంటాడు. ఆయనకి ప్రతి టీమ్స్ ఆ మెంబర్స్ మీద, ఆ సభ్యుల మీద అధికారం ఉంటుంది. ఆయన ఎంత బాధ్యత తీసుకుంటాడంటే ప్రతి ఒక్కరిని సరిచేసి, ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి, ప్రతి ఒక్కరిని సరిచేసి ఆ యొక్క టీం, ఆ జట్టు గెలుపొందడానికి బాధ్యత తీసుకుంటాడు. ఆ జట్టు విన్ అవ్వడానికి బాధ్యత తీసుకుంటాడు. అంటే ఒక వాస్తవమైన స్థితి మీద నియంత్రణ కలిగి ఉండడం. అంటే ఆయనకి ప్రతి ఒక్కరి మీద నియంత్రణ కలిగి ఆయన చెప్పినట్లు వాళ్ళు చేస్తారు కాబట్టి వారు విన్ అవుతారు. బాధ్యత అంటే అదేనండి. బాధ్యత అంటే మనము వాస్తవిక దాని మీద నియంత్రణ కలిగి ఉండడం, ఒక స్థితి మీద మనకి కంట్రోల్ ఉండడం, దాన్ని బాధ్యత అంటారు. యేసయ్య తండ్రి అయిన దేవుడు యేసయ్యకు ఒక మాట చెప్పారు. ఆయన భూలోకానికి వచ్చి ప్రాణాన్ని అర్పించారండి. దేవుడు దాన్ని ఒక పనిగా చేయలేదండి. దానిని ఏ విధంగా చేశారంటే బాధ్యతగా చేశారు. బాధ్యతగా చేశారు కాబట్టి ఆ యొక్క సిలువలో రక్తం, చివరి రక్తపు బొట్టు కార్చే వరకు ఎన్నో శ్రమలు పడి మనల్ని పరలోకం వరకు చేర్చే వరకు ఒక మధ్యవర్తిగా దేవుడు ఉన్నాడండి. బాధ్యత అంటే ఒకరిచ్చేది కాదండి, ఒకరిచ్చేది కాదు, మనము తీసుకునేది. ఒక బాధ్యత అంటే ఇవ్వబడేది కాదు, ఏదో నువ్వు ఇది తీసుకో తీసుకో అనేది ఇవ్వబడేది కాదు. మనకి మనంగా తీసుకొని, ఒక చాయిస్ అండి, మనకి మనంగా తీసుకొని దానిని సాధించడం కోసం దానికి లోబడి ఉండి చివరి వరకు నమ్మకంగా ఉండడం. బాధ్యత అంటే ఒక పనిని పనిగా చేయడం, ఒక పనిగా, ఒక డ్యూటీగా చేయడం కాదండి. ఇష్టపూర్వకంగా నాది అనుకొని చేయడాన్నే బాధ్యత అంటారండి. నాది అనుకొని చేయడం దాన్ని బాధ్యత అంటారు. తండ్రి అయిన దేవుడు యేసయ్యని ఒక ఈ లోకం రక్షించడానికి నువ్వు మరణించాలి అని ఈ లోకానికి పంపించినప్పుడు దేవుడు దానిని ఒక పనిగా తీసుకోలేదండి, ఒక డ్యూటీగా, ఒక ఉద్యోగంగా తీసుకోలేదు, దానిని బాధ్యతగా తీసుకున్నారు. కాబట్టి యోహాను సువార్త 17వ అధ్యాయంలో యేసయ్య మరణానికి, నేను సిలువ యాగానికి వెళ్తాను, సిలువలో మరణిస్తాను అన్న కొన్ని రోజులు, కొన్ని గడియల ముందు 17వ అధ్యాయంలో ఈ లోకంలో ఆయన ఏర్పరచుకున్న వారందరి గురించి ప్రార్థన చేస్తారండి. యేసయ్య ఏమని ప్రార్థన చేస్తాడంటే, నా గడియ వచ్చుచున్నది, నేను లోకాన్ని విడిచిపెడతాను కానీ ఈ లోకంలో వారు ఉంటారు, నేను లోకాన్ని విడిచి వెళ్తాను కానీ మీరందరూ, నేను ఎవరినైతే నువ్వు నా కోసం వారిని, నువ్వు నా నాకు కొంతమందిని ఇచ్చావు కదా, నా బిడ్డల్ని ఇచ్చావు కదా, నాకు కొంతమందిని నీ బిడ్డల్ని ఇచ్చావు కదా, వారు ఈ లోకంలోనే ఉంటారు ప్రభా అని మన కోసం ప్రార్థన చేశాడండి యేసయ్య. ఆయనను పనిగా తీసుకోలేదు, అది ఒక బాధ్యతగా తీసుకున్నారు. యోహాను సువార్త 17వ అధ్యాయం 19వ వచనం ఒక్కసారి చూద్దామనండి. వారును సత్యమునందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకే నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను. చూసారండి, వారు అంటే ఆయన ఏర్పరచుకున్న వారు, ఆయన్ని తెలుసుకున్న వారు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు, వారు సత్యమునందు ప్రతిష్ఠింపబడాలని నన్ను నేనే ప్రతిష్ఠించుకున్నాను. మరలా 17వ అధ్యాయంలోనే ఒక్కసారి మీకు సమయం అనుకూలిస్తే, మీకు దేవుడి హృదయాన్ని కలగచేస్తే యోహాను సువార్త 17వ అధ్యాయం చదవండి. దేవుడు మన కోసం ఎంతగా ప్రార్థన చేశారు అంటే, వారిని కాపాడు ప్రభా, వారిని కాపాడు, వారిని ఎలా అంటే వారిని ఈ లోకంలో నుంచి తీసుకెళ్ళిపోని నేను ప్రార్థన చేయట్లా, ఈ లోకంలో ఉన్న దుష్టుడి నుంచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాను అని తండ్రి ఎదుట మన గురించి బాధ్యత తీసుకొని, నేను మరణిస్తే సరిపోతుంది కదా, వీరి కోసం నేను మరణించడానికే వచ్చాను కదా అని అనుకోలేదండి. బాధ్యతగా మన గురించి కూడా ప్రార్థన చేశారు యేసయ్య. అదే అధ్యాయము 17వ అధ్యాయం 24వ వచనం ఒక్కసారి చూద్దామండి. తండ్రి, నేనెక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలెనని, నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలెనని కోరుచున్నాను. చూసారండి, తండ్రి నీవెక్కడ ఉందువో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారు కూడా ఉండాలి. అంటే ప్రభా నేను ఎక్కడ ఉన్నాను, ఎక్కడ ఉంటాను? పరలోకంలో ఉంటాను కదా, వారు కూడా పరలోకంలో ఉండాలి ప్రభా, పరలోకంలో ఉండాలని మన కొరకు బాధ్యతగా ప్రార్థన చేశారండి. ఆ మహిమను వారు కూడా చూడాలి ప్రభా, ఆ యొక్క పరలోకంలో ఉన్న మహిమను వీరు కూడా చూడాలి అని ప్రార్థన చేశారు. చూసారా అండి, బాధ్యత అంటే ఏంటో తెలుస్తుంది కదా. ఒక స్థితి మీద నియంత్రణ కలిగి ఉండడం అది బాధ్యత. అంటే ఎవరో మనకి ఫోర్స్గా, ఎవరో మనకి చాలా కష్టంగా మనకు అప్పగించేది కాదు, మనకి మనంగా స్వీకరించేది బాధ్యత అండి. మనకి మనంగా స్వీకరించి మనం చేయగలిగిన దానికంటే ఎక్కువ చేసి, ఆ బాధ్యత ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? ఆ బాధ్యత పరిపూర్ణంగా మనం బాధ్యత అని మనం ఎప్పుడు చెప్పగలుగుతామో తెలుసా? మనం దాన్ని స్వీకరించి మనం చేయగలిగిన దానికన్నా ఎక్కువగా చేసి, ఆ యొక్క చెప్పిన దానికన్నా ఎక్కువగా ఒక బాధ్యత తీసుకొని చేసినప్పుడు దాని యొక్క రిజల్ట్ ఉంటుంది చూడండి, దాని యొక్క పర్యవసానం ఉంటుంది చూడండి. అది మనకి తెలుపుతుందండి, నువ్వు బాధ్యతగా చేసావా లేకపోతే ఒక డ్యూటీగా, ఒక పనిగా, ఒక కష్టంగా చేసావో. దేవుడు ఒక బాధ్యతగా చేయలేదండి. ఆయన ఈ లోకానికి వచ్చారు, ఒక బాధ్యతగా వచ్చారు. ఎలా వచ్చారు? పని అప్పగించాడు తండ్రి. నేను నా తండ్రి పని మీద, నా తండ్రి చిత్తముని నెరవేర్చడానికి వచ్చాను, కానీ ఆ చిత్తము కన్నా నేను వీరి ఎడల ఇంకా బాధ్యత తీసుకుంటున్నానని 17వ అధ్యాయం అంతా దేవుడు మన కొరకు ప్రార్థన చేశారండి. మన కొరకు ప్రార్థన చేశారు.
తండ్రి వీరిని కాపాడయ్యా, వీరు లోకంలో ఉన్నారు, నేను లోకంలో విడిచిపెడతాను కానీ వీరు లోకంలోనే ఉంటారు ప్రభా, వీరిని కాపాడండి, వీరిని దుష్టుడి నుంచి తప్పించండి, నేను ఎక్కడ ఉంటానో వీరు కూడా అక్కడే ఉండేలాగున సహాయం దయచేయండి, ఆ యొక్క పరలోక మహిమ వీరు కూడా చూడాలి ప్రభా, వీరు సత్యమందు ప్రతిష్ఠింపబడినట్లుగా నేను వారి కొరకు నేనే ప్రతిష్ఠింపబడ్డాను. చూసారండి ఎంత బాధ్యత తీసుకున్నాడో దేవుడు. ఇప్పుడు అర్థమైందా అండి బాధ్యత అంటే ఏంటో? ఒక వాస్తవమైన స్థితి మీద మనము ఏం చేయడం అంటే కంట్రోల్ కలిగి ఉండడం, ఒక వాస్తవమైన స్థితి మీద నియంత్రణ కలిగి ఉండడం. ఆ బాధ్యత అనేది ఎవరో మనకివ్వరండి, మనకు మనంగా తీసుకునేదే బాధ్యత.